ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ గుండెనిండా గుడిగంటలు. తల్లి కొడుకుల మధ్య ప్రేమని విభిన్నంగా చూపిస్తూ విభిన్న కథాంశంతో రూపొందుతుంది ఈ సీరియల్. అయితే ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో హీరో పాత్రలో నటిస్తున్నాడు బాలు. బాలు అసలు పేరు విష్ణుకాంత్. ఇప్పుడు విష్ణుకాంత్ పర్సనల్ లైఫ్కి సంబంధించిన కొన్ని విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విష్ణుకాంత్ తమిళ్ యాక్టర్. తమిళనాడులో పుట్టి పెరిగిన ఆయన మొదట సీరియల్స్లోనికి ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత కొన్ని సినిమాల్లో కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించాడు. అంతేకాదు కొన్ని షార్ట్ ఫిలిమ్స్లో కూడా నటించాడు విష్ణుకాంత్. అయితే నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నాక ఆయన ఐదుకు పైగా సీరియల్స్లో హీరోగా నటించాడు. అలా ఆయనకి తెలుగులో నటించే అవకాశం వచ్చింది. ఇక ఆయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై మూడులో సంయుక్త అనే అమ్మాయిని ఆయన పెళ్లి చేసుకున్నాడు. సంయుక్త కూడా సీరియల్ యాక్ట్రెస్. విష్ణుకాంత్ సంయుక్త కలిసి ఒక సీరియల్లో నటించారు. అలా వీరి పరిచయం ప్రేమకు దారితీసింది. దాంతో పెద్దల అంగీకారంతో వీరిద్దరూ రెండు వేల ఇరవై మూడులో పెళ్లి చేసుకున్నారు. అయితే కొన్ని అనుకోని కారణాలతో వీరిద్దరూ పెళ్లైన రెండు నెలలకే విడాకులు తీసుకుని విడిపోయారు. అయితే మూడేళ్లు ప్రేమించుకున్న వీరు పెళ్లైన రెండు నెలలకే విడిపోవడంతో తమిళనాట వీరి విడాకులు అప్పట్లో సెన్సేషన్గా మారాయి. ఇక ఆ తర్వాత తెలుగు సీరియల్లో నటించే అవకాశం వచ్చింది విష్ణుకాంత్కి. అలా తను గుండెనిండా గుడిగంటలు ద్వారా తెలుగు ప్రజలకు దగ్గరయ్యాడు. మరి గుండెనిండా గుడిగంటల్లో బాలు నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.